Hi friends, welcome to Nagaraju G N channel. జనవరి తొమ్మిదవ తారీఖు శుక్రవారం రోజు తుమ్మలబీడులో అయితే ఎద్దుల లోడ్లు అయితే రావడం జరిగింది. ఇక్కడైతే ఎద్దు సింగల్ ఎద్దు ధర అయితే అయింది. చూద్దాం మళ్ళీ అది ఏ విధంగా అయితే ఉందనేది. మళ్ళీ మా ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసి లైక్ కొట్టి షేర్ చేయండి. ఇక్కడ సింగల్ ఎద్దు అయితే ధరలు అయింది.
తాడి
ಆಯ್ತು, నేను ಮಾಡ ಮಾತಾಡಕ್ ಹೋಗ್ಬೇಡ ಇನ್ನ.
పాటు బొమ్మలు చెప్పాలి.
ಇದು ನಡೀತಿತ್ತ.
పోలే
అవనా చూడండి ఏ విధంగా అయితే ఉందో.
ఉండిరా.
ಮುಂದೆ ಹಿಡ್ಕೊ.
ఎంతకైంది?
ఇదా డెబ్బై రెండు.
డెబ్బై రెండు. ఎవరు?
ఇది ఎవరికైనా ఇచ్చి తీసుకెళ్ళి మదిరి
మదిరి గోందాపనక
గోవిందప్ప.
ಒಂದೇ ಪನಕ್ಕೆ ಎಲ್ಲಿ చెప్తావు మహేష్ అను.
మహేషా?
మదిరికి డెబ్బై రెండుకి.
పెద్ద మనిషి ఎవరు కాదు,
మహేష.
ఈ మంచేనా?
అందరికి పెద్ద మనిషి నువ్వే కదా.
ఎంత కొన్నారన్నా? ఎంత కొన్నారు?
కొన్ని సుత్తిన మనిషిని పెట్టు, పెద్ద మనిషి అంటే. అరవై ఎనిమిది.
అరవై ఎనిమిదా? సరే, రైతే చెప్తున్నాడు అరవై ఎనిమిది వేలకైతే ధరలు అయిందట. ఈ వారం చూడండి మళ్ళీ ఏ విధంగా అయితే ఉన్నాయో ఇక్కడ రైతులు. రమా ఉప్పు ఇవి చూద్దాము. ఉప్పుతావా? ఉప్పు ఇటు రైతులు అయితే చూస్తున్నారు. నిలబెట్టు రా తోలకరా. చూడండి ఏ విధంగా అయితే ఉన్నా. ఏం చెప్పినావు?
ఒకటి డెబ్బై ఐదు చెప్తాను.
ఒకటి పళ్ళు పనికి ఎట్లా వస్తుంది?
డెబ్బై ఐదు. కడపలు మలపలు. ఇప్పుడు ఎట్లా అట్లా చెప్పినారు రైతులు.
ఇప్పుడు ఎట్లుంటే ఎట్లా?
మనం కూడా అట్లా చెప్తున్నాం.
లక్ష డెబ్బై ఐదు వేలు అయితే చెప్తున్నారు చూడండి కాడికి. ఇప్పుడు పనికి ఏ విధంగా ఉంటే అదే విధంగా అని చెప్తున్నారు. చూసినారు కదా ఏ విధంగా అయితే ఉన్నాయనేది రైతులైతే అడుగుతున్నారు ఇక్కడ.
అడగనా ఎట్లా పెట్టుకుంటావు? అడగనా అడగనా అప్పుడు కూడా అట్లా మాట.
ధరలు అయితే అడుగుతున్నారు ఇక్కడ.
అంతేముండ మంచిదా నా వన్
ಎಪ್ಪತ್ತ ಅಣ್ಣ, ಒಂದು ಎಪ್ಪತ್ತು ಹೇಳ್ತಾರ ವ್ಯಾಪಾರ.
అన్న గ్యారెంటీ ఉన్నా పనికి?
గ్యారెంటీ అన్న ఇప్పుడు ఎట్లా అట్లా రైతు అట్లా అట్లా చెప్పాడు.
ఇప్పుడు ఎట్లుంటే అట్లే, రెండు సైడ్లు రావా?
రెండు సైడ్లు చెప్పలేడు మనకైతే రైతు, మనం కట్ చూపించగలము.
మీ పేరునా?
నాగేష్ eight seven nine zero one nine one four nine two.
నెంబర్ చెప్పు మీది. Nine two. ధరలు అయితే ఫిక్స్ లేదు, మాట్లాడుకోవచ్చు.
Fix లేదు, మాట్లాడుకోవచ్చు.
ఇక్కడ మన చెన్నప్పన్న గారు ఈ ఈ ఏరియాకు మళ్ళీ స్టార్ట్ అయింది. అన్న మళ్ళీ మొదలెట్టేశాడు వ్యాపారము. అన్నతో మంచి సైజుల్లో అయితే ఉన్నవి చూసుకోవచ్చు. భారీ సైజులు ఇక్కడ చెన్నప్పన్న దగ్గర ఉండేది ఈ వారము. అన్న రేట్ ఏం చెప్తున్నా అన్న?
ఒకటి ఎనభై చెప్తాను.
ఒకటి ఎనభై.
ఒకటి ఎనభై
ఈ తుమ్మల బీట్లోకి భారీ బిగ్ సైజు ఇవి చూస్తున్నారు కదా. మరి బయటకు తీపిద్దాము, చూద్దాం అవి ఏ విధంగా అయితే ఉండవు అనేది. అన్న బయటకు తీ అన్న, టెక్క దగ్గరికి వేసుకో. చూస్తున్నారు కదా, సైజులు అంటే అటు ఇటు సైజులు కాదు, భారీ సైజులు ఇవి. చూద్దాం, ఇప్పుడు బయటకు తీపిస్తున్నాను చూడండి మళ్ళీ ఏ సైజుల్లో అయితే ఉన్నాయో. ఇడుసో ఆటకు పోయి తిప్పుకోరా, తిప్పుకోరా, నిలబెట్టనా. చూడండి మళ్ళీ ఏ సైజుల్లో అయితే ఉన్నాయి ఇవి, భారీ సైజులు. నిలబెట్టనా. నా రేట్ ఏమంటివి?
ఒకటి ఎనభై చెప్పాను.
ఒకటి ఎనభై అన్న. పళ్ళనా?
పళ్ళు కడబళ్ళు,
కడబోళ్ళు. పనికి ఎట్లా వస్తాయి?
పనికి రెండు సైడ్లు వస్తాయి.
రెండు సైడ్లా?
రెండు సైడ్లు ధరలు మాట్లాడుకోవచ్చు.
ధరలు మాట్లాడుకోవచ్చా?
ఫిక్స్.
ఎన్ని కార్డులు వచ్చినా మీవి?
నావి రెండు కార్డులు వచ్చినాయి.
రెండు కార్డులు.
రెండు కార్డులు
చూసినారుగా, లక్ష ఎనభై వేలు అయితే చెప్తున్నాడు ఈ కార్డు. సైజులు అంటే నెంబర్ వన్ సైజులు, పనికి రెండు సైడ్లు అయితే చెప్తున్నాడు. మళ్ళీ మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే అన్నగారు ఫైనల్గా నెంబర్ అయితే చెప్తారు, ఆ నెంబర్కి అయితే కాల్ చేసుకోండి. సర్లే తోలను.
సింగల్గానే ఇస్తాం.
సింగల్గానే ఇస్తారా? అవు ఏమన్నా అటు సైడ్ ఏమన్నా సింగల్ అడిగితే ఇస్తారా?
సింగల్గానే ఇస్తాం. రెండు సింగల్ సింగల్గానే ఇస్తా. జత అంటే జత ఇస్తా, సింగల్ అంటే సింగల్ ఇస్తా.
రైట్.
వాళ్ళు పది రూపాయలు సంతకాడ మీద కట్ చూపెడతాను.
వాళ్ళకి
వాళ్ళు బాగోపోతే పెట్టకపోని, లేకపోతే వదిలేసిపోని.
ఇక్కడ ఊర్లోకి వచ్చి కట్టి చూపెడతావా?
ఊర్లోకి వస్తే వాళ్ళు గుంటకానే పెట్టుకుని, మడకన కట్టుకుని, బండి కట్టుకుని సింగల్గానే ఇస్తా.
రైట్ రా. చూసినారుగా, ఈ విధంగా అయితే చెప్తున్నాడు చిన్నపన్న. సైజులు అంటే భారీ సైజులు ఇవి ఈ వారం ఇక్కడ చూసినారుగా, ఈ విధంగా అయితే ఉన్నాం. మళ్ళీ మళ్ళీ ఇక్కడ ఇంకో కార్డు ఉంది, ఆ కార్డు చూద్దాము ఇవేం చెప్తాడు ధరలు. ఇవి దూడ్ల పైకి అయితే ఉన్నాయి చూడండి.
తీయను బయటకు తీవి చూద్దాం. బయటకి చూడండి కాడి ఏ విధంగా అయితే ఉన్నాయో. తిప్పుకోరా. ఏం చెప్పినాను కాడివి?
అరవై ఐదు చెప్తాను, ఒకటి అరవై ఐదు చెప్తాను.
పళ్ళు కడమలుపులు లక్ష అరవై ఐదు వేలు అయితే చెప్తున్నాడు ఈ కాడి.
కడమలుపులు
ఒకటి అరవై ఐదేనా?
ఒకటి అరవై ఐదు చెప్పినామా?
పనికన్నా
పనికి మనం కెట్టామన్నా కెట్టి చూపెడతాం.
కట్టలేవు, కట్ పెడతారు. కొత్తవి కదా?
కొత్తవేనా?
ఎప్పుడు ఈరోజు దిగినా?
ఈరోజు శుక్రవారం దిగినాయి.
ఈరోజు దిగినా. దాంట్లో మనం మాట్లాడుకోవచ్చా?
ధర మాటలకు ఫిక్స్ ఏం లేదు.
రైట్, లక్ష అరవై ఐదు వేలు చెప్తున్నాడు. పనికి ఎట్లా చెప్తున్నారు?
పనికి అయినా మనం కెట్టలేదు, కెట్టి చూపెడతాం. మనం ఏ పక్క కట్టారో అడగలేదు.
ఈ రెండు కార్డులేనా మీవి?
రెండు కార్డులు మూడు కార్డులు తీసింటే ఒక కార్డు పోయినాయి.
అవి అయ్యి నేను సర్లే ఉండు ఒక నిమిషం.
అయిగానే మా అన్నవి.
తోలు. ఈ రెండు కార్డులు చిన్న పన్నా గారివి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే అన్న నెంబర్ చెప్తాడు, ఆ నెంబర్కి అయితే కాల్ చేసుకోండి. అన్న నెంబర్ చెప్పను మీది?
డెబ్బై ఐదు అరవై తొమ్మిది పదిహేడు ముప్పై ఆరు ఎనభై ఒకటి.
డెబ్బై ఐదు అరవై తొమ్మిది పదిహేడు ముప్పై ఆరు ఎనభై ఒకటి. పేరు చిన్న.
చెన్నప్ప. కొనేవాళ్ళు మాత్రం అంటే ఫోన్ చేయండి అన్న, లేకుంటే వేస్ట్గా ఫోన్ చేసి టైం పాస్ చేయొద్దండి.
అట్లా అంటావా?
అదే ఏమో కొనేటట్టుంటే చేయండి, మీకు మాకు చెప్పారు.
రైట్. చ చాలామంది కానీ టైంపాస్ కాల్ అయితే ఎక్కువ చేస్తున్నారు. మామూలుగా ఎవరికి ఇంట్రెస్ట్ ఉండే వాళ్ళు అయితే చేయండి, టైంపాస్ కాల్ మాత్రం చేద్దాం అంటున్నారు వ్యాపారస్తులు. చూసినారు కదా, ఈ విధంగా అయితే ఉన్నాయి ఈ వారము. సర్లే, ఏం చెప్పావు పనమంతా?
ఒకటి ఇరవై.
ఒకటి ఇరవై. ఎట్లా వస్తా పనికి?
ఇప్పుడు ఎక్కడ అట్లే
ఇప్పుడు ఎట్లా ఉంటే ఎట్లా? ఇది ఆ పక్క ఎడం పక్క? ఎడం పక్క, ఇది కుడి పక్క. లక్ష ఇరవై వేలా? చూడండి మరి హనుమంతుగానే ఈ వారం ఉన్నాయి మళ్ళీ. రెండు కార్డులా?
రెండు కార్లు.
ఇవేం చెప్తున్నారు?
ఒకటి ముప్పై ఐదు.
లక్ష ముప్పై ఐదా? లక్ష ముప్పై ఐదు వేలు చెప్తున్నారు ఈ కాడ మళ్ళీ. చూసినారు కదా, ఈ వారం అయితే ఈ విధంగా అయితే ఉన్నాయి. ఎవరికి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మళ్ళీ హనుమంత్ అన్న గారికి నెంబర్కి కాల్ చేసుకోండి. నెంబర్ చెప్పాను, అరవై మూడు జీరో మూడు ముప్పై ఎనిమిది ఎనభై నాలుగు సున్నా సున్నా ఆరు.
అరవై మూడు జీరో మూడు ముప్పై ఎనిమిది ఎనభై నాలుగు సున్నా ఆరు ఆరు.
ఈ నెంబర్కి అయితే కాల్ చేసుకొని ధరలు అయితే మాట్లాడుకోండి. ఎద్దులు కానీ బాగున్నాయి చూడండి,
గులాబీలు వేసుకొని పూలు వేసుకొని.
ఈ విధంగా అయితే ఉన్నాయి. మళ్ళీ ఈ వారం మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే అన్న వాళ్ళకి నేరుగా కాల్ చేసి ధరలు అయితే మాట్లాడుకోండి. నెక్స్ట్ వీడియో అయితే అయితే మీ ముందుకైతే రావడం జరుగుతుంది. ఓకే, బాయ్ మళ్ళీ.